సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ గుండె పడితే నువ్వు మాట్లాడుతావు కదా నువ్వు. అరవై ఐదు సంవత్సరాలు గుండె పడితే ప్రయత్నించా నువ్వు డాక్టర్ తప్పంటావా? ఎవరైనా చేస్తాడా వైద్యం ఎక్కడ ఊళ్ళో? నిన్న మధ్యాహ్నం వస్తే ఈ రోజు నేను చేయాల్సింది చెయ్యాల్సింది ఈ రోజే. మేము అంత బాగానే ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు చేయలేదు. మేము అంత బాగానే గ్యారెంటీ ఇవ్వలేదు మేము. మాట్లాడితే అరవై సంవత్సరాలు దాటుకోవడం నేను పుట్టిన ఇరవై సంవత్సరాలు వైద్యం చేస్తున్నాను నేను. నా దవాఖాన రాయి లేదు. కొడితే కొట్టు, నన్ను చంపుతా చంపు, నన్ను చంప చంపు. నేను ఏం తెలియదు, అన్ని బాగా చేసినాం మేము, అన్ని కరెక్ట్ చేసినాం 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 మేము. అయ్యా నువ్వు అనే డాక్టర్ ఎవరు పడతారు, నేనే కాదు, నేను వచ్చింది. తమాషా పడుతున్నా, కుర్చీలు అనుకుంటే ఏంది?
కూడా రేపు ఎమర్జెన్సీ ఎవరి లేకపోతే ఫస్ట్ ట్రీట్మెంట్ మేమే చేస్తామన్నారు.
ఇమ్మీడియట్ వచ్చిన వాళ్ళకి ఇలా ఇళ్ళ చేసిన నర్సు అంటే ఆయన ఇళ్ళ చేసిన నర్సుకు వచ్చిన వాడిని ఎమ్మటి చేసి బయటికి పంపించారు. సోమవారం అయింది, ఆయన ఎమ్మటి పంపించారు. ఇళ్ళ నర్సు చేసిపోయిందంట, ఆయన ఎమ్మటి చేసి పంపించారు సార్.
నిన్న నిన్న అప్రూవల్ కోసం కూడా రెండు సార్లు ఆగారు సార్.
ఇంత నిర్లక్ష్యం చేసారు సార్. ఇళ్ళ చేసి పని చేసిన వాళ్ళు మంచి చేసిరు, మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా చంపారు సార్.
రెండు సార్ రెండు
ఐదు రోజులు పడి కావాలి మా సీసీ ఫుటేజ్ కూడా చూడండి సార్. మేము బయట బయట కూడా వెళ్ళలేదు సార్ పొద్దు నుంచి.
ఫ్యామిలీ మొత్తం ఎక్కడ ఉన్నారు?
వస్తే చూసిరు, సిపిఆర్ సిపిఆర్ చేసిరు, మంచిగానే ఉంది. మధ్యాహ్నం దాకా నొప్పి తక్కువైంది, మంచిగా ఉంది. మా అమ్మ నవ్వుకుంటా బాగానే ఉంది, మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది. మధ్యాహ్నం నుంచి అందరం పోతున్నాం, మంచిగానే మాట్లాడుతున్నాం, అన్నం గట్ట తింటుంది, బాగానే ఉంది. నిన్న ఉదయం మార్నింగ్ కూడా బయటికి తీసుకొచ్చినాం సార్. బయటికి తీసుకొచ్చి బయట ముఖం కడిగించిన, అన్నం తిన్న మధ్యాహ్నం తీరా ఇటు తీసుకొచ్చే మమ్మల్ని కూడా మాట్లాడినా, అందరం కలిసి మాట్లాడినా సంతోషంగా ఉన్నాం సార్. మా మేము ఆ సార్ని కలిసి మరి ఎప్పుడు చేస్తారు సార్ అని అడగడానికి అవతల రూమ్లో పోయినాం. అవతల రూమ్లో పోయి వచ్చేసరికి దబా దబా నర్సులు తీసుకొచ్చింది సార్. వీడికి వచ్చినాక నేను చూసిన, చూసి మమ్మల్ని తీసుకుపోతున్నాను. అడిగి పోయేసరికి ఆ మమ్మ అమ్మ నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కావాలి అని, ఏం కావాలి కొడకని వెళ్ళిపోయింది. అర్ధగంట దాకా కూడా సార్ లోపలికి డాక్టర్ లోపల ఓన్లీ నర్సులు ఏదో ప్రయోగం చేసారు సార్. దాని మీద ప్రయోగం చేసిరు, దానికి మమ్మల్ని పిలిచి సిపిఆర్ చేస్తాం ఇట్లా చెప్పి చేసారు సార్. మాకు చనిపోయిన బాడికి ట్రీట్మెంట్ చేసారు వన్ అవర్.
అది చనిపోయిన బాడీకి ట్రీట్మెంట్ చేసి సార్ వన్ అవర్ కేవలం అంటే హెడ్ డాక్టర్ గారు రామారావు గారి స్టేట్మెంట్ కోసమే వాళ్ళు వన్ అవర్ ఆపారు. లోపలికి మేము వెళ్ళి చూసి వచ్చాము. చూసి వచ్చిన తర్వాత కూడా జస్ట్ అది పాత పేజీ చూపించుకుంటూ వన్ అవర్ టైం తీసుకుంటున్నాం.
సంపీరయ్యో సీసీ ఫుటేజ్ చూడండి సార్.
అంటే చేస్తున్నారు జస్ట్ ఫార్మాలిటీ, అది జస్ట్ సినిమా రియాక్షన్ ఎట్లా చేస్తుంది సేమ్ అది చూపించి డాక్టర్ గారు హెడ్ డాక్టర్ గారు వచ్చి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం కోసం వన్ అవర్ టైం తీసుకున్నారు. అంటే డెడ్ బాడీకి ట్రీట్మెంట్ చేస్తున్నారు వన్ అవర్ నుంచి. ఇది సార్ పరిస్థితి.
ఎమర్జెన్సీ ఏం లేదు కానీ వచ్చి.
హాస్పిటల్ తీసుకెళ్లారు గుండెపోటని. మనకి సోమవారం ఉదయం తొమ్మిదిన్నర పది ఆ ప్రాంతంలో వచ్చింది. వచ్చిన తర్వాత మన గుండె డాక్టర్ కూడా చూసి, ఈ డాక్టర్ గారు చూసి ఈమెకు గుండెపోటు చాలా తీవ్రంగా ఉన్నది, వైద్యం అయితే చేయాలి, గ్యారెంటీ అయితే ఇవ్వలేము హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు. చెప్పిన తర్వాతనే మనం కూడా చెప్పాము. మనం ఇంకోటి ఏంటంటే వాళ్ళ చుట్టాలు కూడా మన హాస్పిటల్లో వర్క్ చేస్తారు కాబట్టి ఆ భరోసాతో మనం తీసుకున్నాం. తర్వాత యాంజియో చేసినాం. యాంజియో చేసిన యాంజియోలో ఇవన్నీ గడ్డలు ఉన్నాయి, రక్తనాళాలు చేసి దానికి కావాల్సిన ఇంజక్షన్లు ఇచ్చి ఆ గడ్డలన్నీ తొలగించిన తర్వాత నలభై ఎనిమిది గంటలు దాటిన తర్వాత స్టంట్ వేయాలి. ఎప్పుడే స్టంట్ వేయడానికి వీల్లేదు ఎవరికైనా, ఈయనకు వచ్చినా ఎవరు జరిగినా. సో అట్లా స్టంట్ వేయడానికి మనకి సోమవారం అంటే మంగళ బుధవారం దాటిపోయింది, ఫార్టీ ఎయిట్ దాటిపోయింది కాబట్టి ఈ రోజు స్టంట్కి ప్లాన్ చేశారు. సార్ వాళ్ళు క్యాథ్ ల్యాబ్కు తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన వెంటనే మళ్ళీ ఆమెకు ఒకేసారి హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత మనం ఎలక్ట్రానిక్ మిషన్లు, తర్వాత ఐఏపీ మిషన్లు, ఇంట్రాకార్డియాక్ పేస్ మేకర్స్ అన్ని పెట్టి చాలా దాదాపు రెండు గంటలు పైకి బయట దూరం.
సార్ సార్ మీరు.